ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారికి జూన్ నెలలో కల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో కొంత ప్రయోజనముగానే ఉంటుంది మిథున రాశి వారికి. కెరియర్ పరముగా ఈ నెలలో మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఉద్యోగము లేనటువంటి మిథున రాశి వారికి ఏదో ఒక మీకు నచ్చినటువంటి ఉద్యోగమే చిన్నగా దొరికినా కూడా జాయిన్ అవ్వటం మంచిది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి మీ మీ ఉద్యోగాలలో అవకాశములు మెరుగుపడతాయి, గుర్తింపు లభిస్తుంది, ప్రయోజనాత్మకంగా ఉంటుంది అవకాశం కూడా. అలాగే ఆదాయపరంగా కూడా మంచి లాభాన్ని పొందుతారు మిథున రాశి వారు జూన్ మాసంలో. వ్యాపారస్తులకి ఈ నెల కొంత లాభదాయకంగా ఉన్నప్పటికీ కొత్త ఒప్పందాల వల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వారితో ఎలా ఉంటుంది వ్యాపారం, వీరితో ఎలా ఉంటుంది అనేటువంటి కొంత సందిగ్ధతతో ఉంటారు. వ్యక్తి మంచివాడా, అతని బ్యాక్గ్రౌండ్ మంచిదా, ప్రస్తుతము కాదు పూర్వం నుంచి బ్యాక్గ్రౌండ్ మంచిదా అనేటువంటివి బాగా చెక్ చేసుకుని మీరు వ్యాపారం చేయటం మంచిది. విద్యార్థులకి ఈ యొక్క జ్ఞాపక శక్తి మీద పట్టుని సంపాదించాలి. చక్కటి జ్ఞాపక శక్తిని మెరుగుపంచే విధముగా మీ ఆలోచనలు కానీ, మీ ఆహారము కానీ, మీ విధి కానీ, మీ శైలి కానీ ఉండాలి. అంటే విద్యార్థులు కంపల్సరిగా మిథున రాశిలో ఉన్నటువంటి వారు యోగాభ్యాసం చేయడం మంచిది. ఎక్కువగా ప్రాణాయామం చేస్తూ ఉంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒకే హడావిడిగా కాకుండా ప్రశాంతంగా ప్రాణాయామాన్ని చేయండి, జ్ఞాపక శక్తి పెంచుకోండి. ఎక్కువగా పిల్లలు కానీ వృద్ధులు కానీ ఫోన్లు చూస్తూ ఉంటే కనుక కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి వాడికి.
దానికి ఎడిక్ట్ అవ్వకుండా వారికి చదివే విధముగా ఏదైనా ఒక ప్రాక్టీస్ని చేయించండి. తద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పాత కథలు చదివిన విద్యార్థులు, యోగాభ్యాసం చేసిన, ఈ యొక్క గాడ్జెట్స్కి కొంచెం దూరంగా ఉంటున్నా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తద్వారా ముందున్న రోజులలో ఈ యొక్క జ్ఞాపక శక్తి ద్వారానే మీరు అద్భుతమైనటువంటి విజయాలను పొందగలుగుతారు. తల్లిదండ్రుల మాటని మాత్రము జవదాటవద్దు. పెద్దవారు ఎవరైతే గనక పెద్ద పెద్ద చదువులని చదువుతున్నారో మిథున రాశిలో ఉన్నటువంటి వారు తల్లిదండ్రుల మాటను గౌరవించండి, వారి మాటలు వినండి, వారికి నచ్చిన విధంగా ఉండండి, వారు చెప్పిన పనిని చేయండి. మీ భవిష్యత్తు చాలా అందంగా ఉంటుంది. తొందరపాటుతో ఏదో ఈ సందర్భంలో వీరి మాట వినాల్సి వచ్చింది కాబట్టి ఇక తల్లిదండ్రులు వద్దులే, వాళ్ళ మాట ఏముంది, వాళ్ళకి కన్వీనియన్స్ చేసుకుందామని మాత్రం అనుకోవద్దు. ఆర్థిక పరిస్థితి ఎప్పటికప్పుడు విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి వారు పరిశీలించుకుంటూ ఉండండి. బ్యాంకు నుంచి కొంత డబ్బు అపహరించుకుపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. సంపాదించినది ఒక్కసారిగా జారిపోయేటువంటి సందర్భాలు కొంతమందికి ఉంటాయి విదేశాల్లో ఉన్నటువంటి వారికి. సౌత్ దేశాల్లో, భారతదేశం నుంచి సౌత్ దేశంలో ఉన్నటువంటి వారికి ఈ గ్రహ ప్రభావం ఉంటుంది. అనూహ్యమైనటువంటి నష్టము, అనూహ్యమైనటువంటి లాభము రెండూ చేకూరతాయి. కాబట్టి మీ యొక్క బ్యాంకు ఖాతాలని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ చక్కగా జాగ్రత్తగా ఉండండి. విశ్వాసముతో ఎవరికి పడితే వారికి మీ యొక్క ల్యాప్టాప్లు కానీ, ట్యాబులు కానీ, ఫోన్లు కానీ ఇచ్చి పోగొట్టుకోవద్దు. అలాగే తల్లిదండ్రుల విషయములో, వారి యొక్క ఆరోగ్య విషయములో మిథున రాశి వారు తీసుకునేటువంటి ఒక జాగ్రత్త వారిని పెద్ద రోగం నుంచి బయటపడేస్తుందని అనుకోవాలి. కుటుంబ పరముగా చాలా ఆనందంగా గడుపుతారు. స్త్రీలు మీ యొక్క అద్భుతమైనటువంటి ఆలోచన విధానముతో కుటుంబం చాలా ఆనందంగా ఉంటుంది మిథున రాశి స్త్రీల ద్వారా. మిథున రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క జాతకులకి జూన్ మాసాంతములో అద్భుతాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఊహించనటువంటి గెస్టులు రావటం, ఊహించనటువంటి ఇష్టమైనటువంటి వ్యక్తిని చూడటము, స్టార్స్ని మనం చూస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు, ఫిలిం స్టార్స్ను, స్పోర్ట్స్ స్టార్స్ను, సింగర్స్ను ఒక మంచి ఎగ్జైట్మెంట్లో ఉంటారు, ఆనందకరమైనటువంటి ఎగ్జైట్మెంట్లో విజయాలను సాధించగలుగుతారు. మీరు ఎంతోమందికి మోటివేషన్గా కూడా నిలవటానికి కొన్ని ఆస్కారాలు ఉంటాయి. గృహోపకరణాలు కొంటారు. గతములో మీ నుంచి డబ్బు తీసుకుని పారిపోయినటువంటి వ్యక్తి తానంతడు తానుగానే ఎదురు వచ్చి డబ్బు ఇవ్వటం అనేటువంటిది అనూహ్య మార్పుగా మీరు అనుకుంటారు. జూన్ 7వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కూడా మహాగణపతి అర్చన, రుద్రాభిషేకము, చండీ హోమాన్ని నిర్వహణ చేస్తున్నాను. ఆ వివరాలు కింద మీరు కాంటాక్ట్ చేస్తే కనుక చెప్తారు. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఇది ఒక గొప్ప అవకాశం. ఈ జన్మకి ఇటువంటి అవకాశం మరలా మనెవరికీ రాదు. ఈ జూన్ మాసములో మిథున రాశి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పనులను చేస్తూ ఉంటారు. మంచి భోజనము, విశాలవంతమైనటువంటి నిద్ర, విలాసవంతమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఖరీదైనటువంటి వస్తువుల మీద మనసు వెళుతూ ఉంటుంది. కొన్నప్పటి నుంచి జాగ్రత్త కూడా పరుచుకోవాలి. ఏదో కొన్నామా పడేసామా అని కాదు. అలాగే వాహన ప్రయాణ విషయంలో అపనమ్మకముతో ఉండకండి. పూర్తిగా డ్రైవింగ్ వస్తేనే చేయండి. సగం సగం డ్రైవింగ్తో చేసి మీరు బాగానే ఉంటారు, ఖరీదైన వాహనంలో ఉన్నారు కాబట్టి మీ నుంచి ఎవరికి ఇబ్బంది కాకూడదు, ఏ ప్రాణికి కూడా హాని కలగకూడదు. మిథున రాశి జాతకులు చక్కగా ఈ యొక్క మాసాంతములో కొన్ని దివ్యమైనటువంటి ఫలితాలను పొందుతారు. కష్టములు వచ్చినప్పటికీ వాటిని చాలా సులభంగా ఎదుర్కొని ముందుకెళ్తారు. ప్రతిరోజు కూడా ఒక కొత్త రకమైనటువంటి ఆనందాన్ని మిథున రాశి జాతకులు ఈ యొక్క జూన్ మాసంలో చూస్తారు. స్త్రీలు పెట్టుబడితో కొన్ని వ్యాపారాలని కూడా మాసాంతములో చేసేటువంటి అవకాశం ఉన్నది. నాయకులకి అద్భుతమైనటువంటి ఫలితాలతో వారు కోరినటువంటి పదవిని పొందుతారు. ప్రజలకు సేవ చేయటమే తరువాయి. డబ్బిచ్చి కొనుక్కున్నటువంటి ఓటైనప్పటికీ ప్రజలకి సేవ చేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంటుంది. వారు ఒకరోజు మనం డబ్బిచ్చాం, కానీ ప్రతిరోజు వారి మీద మనం అంత డబ్బు తింటున్నాం. సేవ చేయాలి. సమాజ సేవ చేసేటువంటి నాయకుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కడికి కూడా ఆదర్శప్రాయుడవుతాడు. గురుభక్తిని పెంచుకోండి మిథున రాశి జాతకులు. ఈ యొక్క మాసములో ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించటం ద్వారా మీ జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుంది. గోవుని దత్తత తీసుకోండి, గోవుని పోషించండి. శివాలయ దర్శనము మిథున రాశి జాతకులకి జూన్ మాసములో అఖండమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ పరంగా శివాభిషేకాన్ని ఆచరణ చేయండి. ఇంట్లో అప్రాప్త లక్ష్మి తొలగి ప్రాప్త లక్ష్మి కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరీ సేవా సమితి జూన్ 8వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు, మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతోంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ 8వ తారీఖు ప్రారంభమవుతుంది. జూలై 1వ తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు.
అమ్మవారి యొక్క శరీర భాగాలు 108 భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి 51గా మారాయి. మరికొంతకాలానికి అవి 18గా వచ్చాయి. ఆ 18 అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు. వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.